హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో కమ్మనైన నేతి అరిసెల్ని ప్రిపేర్ చేసుకుందామా? సంక్రాంతి వచ్చేస్తుంది కదా, సో ఈ నేతి అరిసెలతో మనం రెడీగా ఉందాం. ముందుగా దీనికోసం కేజీ పావు బియ్యాన్ని నలభై ఎనిమిది గంటల పాటు నానబెట్టేసుకోవాలి. తర్వాత మనం వీటిని వడకట్టేసుకొని ఎమ్మటే మనం మరపట్టించేసుకోవాలి. ఈ తడిపిండిని మనం ఎమ్మటే వేరొక జల్లులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ జల్లించేసుకోవాలి. జల్లించేసుకునేటప్పుడు మనకి వచ్చిన రవ్వను మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉండాలి. అలాగే పిండినంతా కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ఇలా జల్లించి పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకున్న ఈ రవ్వ ఉంది కదా, మళ్ళీ మిక్సీ పట్టేసుకొని దీన్ని కూడా మనం జల్లెల్లోకి వేసుకొని జల్లించేసుకోవాలి. పిండి ఆరకుండా మధ్య మధ్యలో పిండిని చక్కగా ఇలా చేత్తో ప్రెస్ చేసేసుకుంటూ పిండి అంతా కూడా జల్లించేసుకోవాలండి. ఎందుకంటే పిండి ఆరిపోకూడదు, చల్లగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకొని బియ్యం మనం కేజీ బావు వరకు తీసుకున్నాం కదా, పావు కేజీ బియ్యం మనకి రవ్వకపోగా కేజీ బియ్యానికి అంటే కేజీ బియ్యం పిండికి అర కేజీ బెల్లం పడుతుంది. ఇది అరిసెల బెల్లం అంటారండి. దీంట్లో అర గ్లాసు వాటర్ని వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. అరిసెల బెల్లం మీకు దొరకకపోతే నార్మల్ బెల్లం కూడా వేసేసుకోవచ్చండి. జస్ట్ మనం ఇలా బెల్లం కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం వడకట్టేసేసుకోండి. ఎందుకంటే ఎక్కడైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెని శుభ్రంగా కడిగేసుకొని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకొని వడకట్టుకున్న పాకాన్ని దాంట్లో వేసేసుకోండి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని పాకం అనేది వచ్చే వరకు కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పాకం అనేది ఇలా వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి వేరొక ప్లేట్లో వాటర్ని తీసుకోండి. దాంట్లో కొద్దిగా పాకాన్ని వేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. పాకం అనేది మనం ఇలా దగ్గర పడ్డాక చూడండి, ఇలా దగ్గరగా చేసుకుని మనం ప్లేట్కి కొడితే టకటక అనే సౌండ్ వస్తుందండి. ఇదే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఫైనల్గా దించే ముందు యాలకుల పొడి కొద్దిగా నెయ్యిని వేసేసుకొని ఇప్పుడు మనం దించేసుకొని ఈ పిండినంతా కూడా వేసేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. పిండి మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి, అంతా ఒకసారి వేసుకోకూడదు. ఇలా పిండి అంతా కూడా బాగా దగ్గరగా మిక్స్ అయిపోయాక కన్సిస్టెన్సీని మనం చెక్ చేసుకోవాలి. అవసరానికి తగ్గట్టు పిండిని యాడ్ చేసుకోవచ్చు. మనకి పిండి ముద్దకి వచ్చే విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని మనం ప్రెస్ చేసుకుంటే అంచు అనేది విరిగిపోకుండా ఉండాలండి. ఇదే మన కరెక్ట్ కన్సిస్టెన్సీ. దీంట్లో మనం వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసేసుకొని కొద్ది కొద్దిగా పిండిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలా చేసుకోవడం వలన కింద ఉన్న పిండిని ఆరిపోకుండా ఉంటుందండి. ఇదే మూతని దాని మీద క్లోజ్ చేసేసుకొని చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా నెయ్యిని పెట్టేసుకోండి. నెయ్యి అనేది మంచి ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే సూపర్గా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇప్పుడు బటర్ పేపర్ మీద అరిసిలాగా పల్చగా ఒత్తేసుకొని దానిపైన ఇలా నువ్వుల్ని ప్రెస్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. నువ్వులు అనేది పైన అద్దుకోవచ్చు, లేదంటే మనం లాస్ట్లో పాకంలో కూడా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు కాగుతున్న ఈ నేతిలోకి వీటిని మనం వేసేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయిపోయాక ఇంకో పక్క టర్న్ చేసేసుకొని అటుపక్క కూడా కలర్ చేంజ్ అయిపోయాక ఒక చిల్లుల గెంటెతో ఇంకొక గెంటెని ఇలా ప్రెస్ చేసేస్తే ఎక్స్ట్రా ఉన్న ఈ నెయ్యి అంతా కూడా దిగిపోయి మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్ షేప్లో అరిసె అనేది వచ్చేస్తుందండి. ఇలా అన్ని అరిసెలు కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో మనం చేసుకోవచ్చండి ఈ అరిసెల్ని. అరిసెలు అంటే పెద్ద కష్టమేమీ కాదు, చాలా ఈ తేలిగ్గా చూపిస్తున్నాను. ఎక్కడ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా చేసి పెట్టుకున్న అరిసెల్ని మనం వేరొక ప్లేట్లోకి పల్చగా ఒక్కొక్కటిగా స్ప్రెడ్ చేసుకుంటూ మనం వీటిని ఆరపెట్టుకోవాలి.
కమ్మనైన నేతి అరిసెల్ని పూర్తిగా చల్లారిపోయాక వీటిని మనం సర్వ్ చేసేసుకోవచ్చండి. ఇవి మనకి దాదాపు రెండు నెలల పాటు బాగా ఫ్రెష్గా ఉంటాయి.
చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా. ఈ కమ్మనైన నేతి అరిసెల్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మీకేమైనా రెసిపీస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ రూపాన తెలియజేయగలరు. ఎన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.